ప్రార్థన చేసుకుని మనము ఈ యొక్క వాక్య పరిచర్య ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడు, మహోన్నతుడు, మహాఘనుడు, నిత్య నివాసి, సర్వాధికారివి, సర్వోన్నతుడవు, ప్రేమామయుడవు, దయామయుడవు తండ్రి, మా యందు కృప కనికరములు చూపుటకు ఆనందించి రెండు చేతులు చాచి కూడా ప్రభువా మమ్మల్ని మీ దగ్గర తీసుకుంటున్నందుకే నీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. ఈ దినము వాక్యము ద్వారా నాతో మాతో మీరు మాట్లాడమని, మా జీవితములలో తండ్రి మీ వాక్యము ద్వారా మా ప్రశ్నలకు పరిష్కారము, మా యొక్క నిస్సహాయ పరిస్థితి, నిరాశ పరిస్థితిలో మీ యొక్క ప్రోత్సాహము దయచేయమని ఘనత ప్రభావాలు మీకు మాత్రమే చెల్లిస్తూ యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు వాక్య పరిచర్య గురించి నేను ప్రార్థన చేస్తున్న సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు నా మనసుకు చాలా చాలా దగ్గరైనటువంటి ఒక అంశాన్ని నాకు గుర్తుకు తీసుకుని వచ్చాడు. నా చిన్నతనము మొదలుకొని కూడా ఈ యొక్క అంశము నన్ను ఎప్పుడూ కూడా సవాలు చేస్తూ ఉండింది.
ఈ యొక్క అంశం గురించి నేను ఎప్పుడు ఆలోచించినా, ఎప్పుడు పరిశుద్ధాత్మ దేవుడు నా ప్రస్తావనలోకి తీసుకుని వచ్చినా, ఈ అంశాన్ని బట్టి నన్ను నేను పరీక్షించుకోవటానికి, ఈ అంశాన్ని బట్టి నా యొక్క జీవితాన్ని పునరాలోచించుకోవటానికి, తిరిగి ఒక ఉన్నతమైన ఆత్మీయ స్థితికి ఒక నిర్ణయం చేసుకోవటానికి దేవుడు కృపనిస్తూ ఉన్నాడు. ఆ అంశము ఏంటి అనంటే త్యాగాలు చేసే జీవితము, త్యాగాలు చేసేటువంటి జీవితం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో మొదటి పేజీ నుంచి చివరి పేజీ వరకు కూడా మనం చూసినట్లయితే దైవజనులు అనేక మంది కూడా త్యాగాలు చేస్తూ వచ్చినటువంటి అంశాలు మనం గమనిస్తూ ఉన్నాం. They have expressed and demonstrated a life of sacrifice. ఒకటి కాదు, రెండు కాదు, పదే పదే వారు త్యాగాలు చేస్తూ వచ్చారు. యేసుక్రీస్తు ప్రభువు మనందరికీ కూడా నేర్పించాడు ఇదే. తన జీవన విధానాన్ని బట్టి, తన జీవితాన్ని అర్పించిన విధానాన్ని బట్టి మనందరికీ కూడా నేర్పించాడు. ఏంటంటే, మీరు త్యాగధనులై ఉండాలి, మీరు త్యాగం చేసేవారిగా, త్యాగం చేయటానికి వెనుకాడని వారిగా మీరు ఉండాలి అని జ్ఞాపకం చేస్తూ వస్తూ ఉన్నాడు. యేసు ప్రభువు తనకు తానే ఒక చక్కటి ఉదాహరణ మనందరికీ కూడా ఇచ్చాడు. ఆలోచన చేయండి, తన యొక్క పుట్టుక మొదలుకొని మరణము వరకు ప్రతి దినము ఒకే దినములో ఎన్నోసార్లు తను పదే పదే త్యాగాలు చేస్తూ వచ్చాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ సృష్టికర్త అయినటువంటి ప్రభువు తన యొక్క సృష్టి అయినటువంటి భూమి మీదకి రావటానికి తను పశువుల పాకలో జన్మించాల్సినటువంటి అవసరం కానీ అటువంటి పరిస్థితి కానీ లేదు. అయినా సరే తాను మనందరికీ కూడా ఒక మార్గదర్శిగా, మనందరికీ కూడా ఒక ఉదాహరణ చూపించటానికి తన యొక్క జన్మ నుంచి కూడా త్యాగం చేస్తూనే వచ్చాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట నేను చెప్పాలంటే, తాను పుట్టడానికి ముందే, తల్లి అయినటువంటి మరియ పుట్టడానికి ముందే కొన్ని వందల మైళ్ళు కూడా ప్రయాణించినటువంటి సందర్భాన్ని ఈ సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, డెలివరీకి రెడీ అయినటువంటి ఒక స్త్రీ అసలు ప్రయాణాలు చేయవద్దని డాక్టర్స్గా మేము చెప్తాం. మరీ ఎక్కువగా డెలివరీ ఇక కొద్ది రోజుల్లో ఉంది అనంగా అసలు కదలకుండా బెడ్ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పేటువంటి పరిస్థితులలో తల్లి అయినటువంటి మరియ ఎంతగా ప్రయాణాలు చేసింది అంటే, అన్ని త్యాగాల కొరకై తన యొక్క జీవితంలో యేసుక్రీస్తు ప్రభు సిద్ధపడ్డాడు. తన యొక్క జీవితాన్ని కల్వరి శిలువలో అర్పించడం ద్వారా మనందరికీ కూడా తన యొక్క త్యాగం యొక్క ఉన్నతిని మనకు చూపిస్తూ ఉన్నాడు. రెండు విషయాల్లో ఆయన త్యాగాన్ని చూపించాడు. ఒకటి, తను జీవించిన విధానంలో, రెండవది తన జీవితాన్ని అర్పించడంలో. Both in the way he lived and the way he gave his life. తను జీవించిన విధానములోను తన యొక్క జీవితము అర్పించడంలోనూ మనందరికీ కూడా ఒక ఉదాహరణ పెట్టాడు. ఈరోజు నీవు నేను మనందరం కూడా ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మనము ఈ మాటను జాగ్రత్తగా తీసుకోవాలి. మనము జీవించే విధానంలో త్యాగము కలిగి ఉండాలి. అలాగే మన జీవితాన్ని దేవునికి అర్పించి మన త్యాగధనులై ఉండాలి. జీవించిన విధానంలో ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు, ఎంతగా వీలైతే అంతగా, ఎంతమంది దగ్గర వీలైతే అంతమంది దగ్గర దేవుని రాజ్యంలో ఆశీర్వాదంగా ఉండటానికి మన జీవితాలు త్యాగముతో నిండి ఉండాలని నేను జ్ఞాపకం చేస్తున్నాను. త్యాగముతో కూడిన జీవితానికి వ్యతిరేక పదమే స్వార్థముతో కూడిన జీవితం. స్వార్థముతో కూడిన జీవితం. స్వార్థముతో కూడిన జీవితంలో ఎప్పుడు కూడా బయటికి వెళ్ళదు, కానీ ఎంతైనా కూడా లోపలికి రావాలనే ఆలోచిస్తారు. ఇవ్వటానికి ఎప్పుడు ఒప్పుకోరు, కానీ తీసుకోవటానికి ఎప్పుడు వెనుకాడరు, సంకోచించరు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనందరం కూడా నిస్వార్థ జీవితం కలిగిన వారమై త్యాగము కలిగి ఉండాలని ప్రభు నేర్పిస్తున్నాడు. దేవుని యొక్క వాక్యాన్ని చూసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు నా యొక్క ప్రయాస ఇదే. దేవుని చిత్తమైతే మరి 5-6 చూపించాలని కోరుతూ ఉన్నాను. వాటిల్లో నుంచి ఒక 10 త్యాగం గురించినటువంటి సత్యాలను, నిజమైన త్యాగం అంటే ఏమిటి అనే సత్యాలను నేను మీతో మాట్లాడాలని కోరుతున్నాను. బైబిల్ గ్రంథాలు ఓపెన్ చేయండి. రోమీయులకు రాసిన పత్రిక, అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 1-2 వచనాలు.
కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బతిమాలు కొనుచున్నాను.
నేను మిమ్మను బతిమాలు కొనుచున్నాను. ఏమని బతిమాలు కొంటున్నాడు? మిమ్మల్ని మీరు సజీవ యాగముగా, సజీవులుగా ఉండగానే త్యాగము చూపించే వారిగా ఉండాలని నేను కోరుచున్నాను అనే మాట అంటున్నాడు. ఇంకా చదవండి అక్క.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
ఇట్టి సేవ మీకు యుక్తమైనది.
మీరు ఈ లోక మర్యాదను అనుసరింపక.
ఈ లోక మర్యాద ఏంటి? ఈ లోక మర్యాద స్వార్థం, ఈ లోక మర్యాద త్యాగం లేదు. అయితే దేవుడు అంటూ ఉన్నాడు, ఈ లోక మర్యాదను అనుసరింపక ఉత్తమమును
ఉత్తమమును అనుకూలమును సంపూర్ణమునై ఉన్న దేవుని చిత్తమేదో పరీక్షించి తెలుసుకున్నట్లు మీ మనసు మారి నూతన మగునట్లు రూపాంతరం పొందుడి.
అవును అవును మీ మనస్సు మారి నూతనమగునట్లుగా ప్రేమైన దేవుని బిడ్డలారా, మనం రూపాంతరం చెందాలి. ఏంటి రూపాంతరం చెందాలి? ఈ లోక వ్యవహారాలు కాకుండా, ఈ లోక పద్ధతి కాకుండా మనము త్యాగం చేసే వారిగా ఉండాలని ప్రభు కోరుతున్నాడు.
త్యాగము లేక సాక్రిఫైస్ అనే మాట మూల పదం ప్రియమైన దేవుని బిడ్డలారా చాలా తీవ్రమైన అర్థం ఉన్నది దానికి. ఆ మాటకు అర్థం ఏంటంటే, మరి సాక్రిఫైస్ చేయటం అంటే ఏదైతే మనం ఇస్తూ ఉన్నామో ఇక మరలా తిరిగి వెనక్కు తీసుకోలేని విధముగా దాన్ని కంప్లీట్గా కూడా మన నుంచి చంపివేసేయటమే. If I'm sacrificing something, I don't have any authority about it. ఇక నాకు దానిపై ఇక ఎలాంటి అధికారం లేదు అన్నట్లుగా నా జీవితంలో నుంచి దాన్ని కొట్టివేసేస్తున్నాను. దాంట్లో వాడిన పదాలు ఏంటంటే విధ్వంసం చేసేస్తున్నాను, నాశనం చేసేస్తున్నాను. ఇక నాకు దానికి సంబంధం లేదు. నేను ఏదైనా త్యాగం చేస్తూ ఉన్నానంటే ఇక దేవునికి నేను అప్పగించేస్తున్నాను. దేవుడే యజమాని, దేవుడే అధికారి, దేవుడే దానికి పాత్రుడు, ఇక నేను కాదు అని నా చేతులు తీసేస్తూ ఉన్నాను. క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మన అందరి జీవితాలు త్యాగంతో నిండినవై ఉండాలని నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. మొట్టమొదటి వ్యక్తిని నేను మన ముందుకు తీసుకురావాలని ఆశించే వ్యక్తి పేద విధవరాలు. నూతన నిబంధన గ్రంథంలో మనం చూసేటువంటి పేద విధవరాలు. ఈమె గురించి మనందరికీ కూడా తెలుసు. యేసుక్రీస్తు ప్రభు తన శిష్యులందరితో కూడా దేవాలయంలో ఉంటూ ఉండగా అక్కడ అనేక మంది ధనవంతులైనటువంటి భక్తులు లేక ధనవంతులు వారు దేవునికి కానుకలు అర్పిస్తూ ఉన్నారు. చాలా చాలా పెద్ద కానుకలు ఇస్తూ ఉన్నారు. కానీ ఈ బీద విధవరాలు మాత్రం తన దగ్గర ఉన్నటువంటి రెండేసి నాణేలు తీసుకుని అక్కడ బహుశా కానుక వేస్తూ ఉన్నది. మనందరికీ అర్థం కావాల్సిన సత్యం ఇదే ప్రియమైన దేవుని బిడ్డలారా. ఆ రోజుల్లో ఎవరైతే ఈ ధనవంతులుగా ఉండి పెద్ద పెద్ద కానుకలు వేస్తూ ఉండినారో అందరికీ కనిపించాలని, అందరికీ వినిపించాలని, అందరి దృష్టిలో పడాలని, అందరూ గమనించాలని, అందరూ గుర్తించి వారిని మెచ్చుకోవాలని ప్రియమైన దేవుని బిడ్డలారా ఆ రోజుల్లో ఈ నాణేలను ఏం చేసేవాళ్ళంటే ఒక సంచిలో మూట కట్టుకొని ఇలా ఇసిరేసేవాళ్ళు అన్నమాట. ఆ సంచి కాస్త అలా కింద పడినప్పుడు అంతా కూడా తెరుచుకొని నాణాలన్నీ గలగలగలగల పడినప్పుడు ఎంత పెద్ద శబ్దం వస్తే అంత పెద్ద కానుక ఇచ్చినట్లుగా అందరూ కూడా గమనించాలని వారు కోరుతూ ఉండేవారు. కాబట్టి ఆ ధనవంతుల యొక్క ఉద్దేశం ఏంటంటే వారు దేవునికి ఇవ్వటం అనేటువంటిది ప్రక్కకు పెడితే నేను ఇచ్చిన దానిని మనుషులు గుర్తించాలి, నేను ఇచ్చిన దానిని ఇతరులు చూడాలి, దాన్ని బట్టి నన్ను మెచ్చుకోవాలి, నేను ఎంతగా ఇస్తున్నానో అంతగా తెలియాలి అనేటువంటి ఒక ఆలోచన వారి అందరికీ కూడా ఉండేది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రస్తావనకు వచ్చింది కాబట్టి ఈ మాట నేను చెప్పనివ్వండి. మన దేవునికి వాస్తవానికి ఎంత ఇచ్చినా కూడా అది సరిపోయినంత కాదు. మనం ఎంత ఇచ్చినా కూడా ఇంకా తక్కువే. కారణం, ఆయన మన కొరకు చేసిన కార్యాన్ని బట్టి మనము ఏమి ఇచ్చినా సరే ఆ రుణాన్ని మనం తీర్చుకోలేము. అందుకే మనము ప్రేమైన దేవుని బిడ్డలారా, ఎక్కువ కానుక ఇచ్చినా మనము పొంగిపోవలసిన అవసరం లేదు. మన జీవితంలో ఎంతగా వీలైతే అంతగా ప్రభు కొరకు ఇవ్వటానికి మనం ప్రయత్నం చేస్తూ ఉండాలి. అయితే బీద విధవరాలు మాత్రం ప్రేమైన దేవుని బిడ్డలారా, బహుశా నేను అనుకుంటూ ఉన్నాను, తాను చాలా రెండేసి నాణాలే ఉన్నాయి. ఇంతమంది ధనవంతుల ఆ గలగలగలమనే ఆ యొక్క చప్పుడులో తన యొక్క నాణ్యాలు రెండేసి నాణ్యాలు ఎలా ఉంటాయో అని బహుశా నేను అనుకుంటున్నాను. చాలా నెమ్మదిగా, సమాధానంగా, ఎవరి కంట పడకుండా నెమ్మదిగా వేసేసి వెళ్ళిపోవాలని బహుశా తను ఆలోచిస్తూ ఉంది. ఆ రెండు నాణాలు వేసింది. మనుషులు ఎవరి దృష్టిలో పడలేదు, కానీ ఎవరి దృష్టిలో పడాలో వారి దృష్టిలో పడింది. నా మాట వినండి. ఆమె, యేసుక్రీస్తు అంటూ ఉన్నాడు, ఈమె తన జీవనమంతయు వేసెను. She has given her whole living. తన దగ్గర ఉండేది ఆ రెండు నాణాలే. ఆ రెండు నాణాలు దేవునికి ఇచ్చేయటం ద్వారా బహుశా మనుషులందరి దృష్టిలో పడలేదు, కానీ ఎవరి దృష్టిలో పడాలో, ఎవరి దృష్టిని ఆకర్షించాలో, ఎవరు గమనించాలో వారు గమనించేశారు. వారే యేసుక్రీస్తు ప్రభు. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాట నేను చెప్పనివ్వండి. నీవు చేసే త్యాగాలు, నీవు ఏవైతే త్యాగాలు చేస్తూ ఉన్నావో ఆ త్యాగాలు మనుషులు గుర్తించలేకపోవచ్చు, కానీ గుర్తించాల్సిన యేసుక్రీస్తు మాత్రం తప్పనిసరిగా చూస్తాడు. నువ్వు ఏమైతే ప్రభు కొరకు చేస్తున్నావో, దేవుని రాజ్యం కొరకు నువ్వు చేస్తూ ఉన్నావో, మనుషులు బహుశా నిన్ను మెచ్చుకోలేకపోవచ్చు, కానీ ప్రేమైన దేవుని బిడ్డలారా, ప్రభు మాత్రం నిన్ను చూస్తూ ఉన్నాడు. అంటూ ఉన్నాడు యేసుక్రీస్తు, ఇచ్చిన వారందరిలో ఈమెనే అందరికంటే ఎక్కువగా ఇచ్చింది. హల్లెలూయా. ఈరోజు సాక్రిఫైస్, ప్రేమైన దేవుని బిడ్డలారా, త్యాగం గురించినటువంటి మొట్టమొదటి సత్యాన్ని నేను చెప్తూ ఉన్నాను. It cannot be a sacrifice if you only give what you can afford. నీవు కేవలము ఇవ్వగలిగినంత ఇస్తేనే అది త్యాగం కాదు. ఇవ్వగలిగినంత కంటే ఎక్కువగా నీ యొక్క జీవితంలో దేవునికి ఇవ్వగలిగినప్పుడు అది త్యాగం అనేసి నేను జ్ఞాపకం చేస్తున్నాను. ఇది కేవలం డబ్బు విషయమే కాదు, నీ సమయం విషయం ఆలోచించు. నువ్వు దేవునికి ఎంత సమయాన్ని ఇస్తూ ఉన్నావు ప్రతి దినం? నీవు నీ నిద్ర పక్కకు పెట్టేస్తే, నువ్వు ఉద్యోగం చేసేది ప్రక్కకు పెట్టేస్తే, నీకున్నటువంటి ఆ సమయంలో ఎంత సమయాన్ని నువ్వు దేవునికి కేటాయిస్తూ ఉన్నావు?
నువ్వు ఎంత సమయాన్ని ఇస్తూ ఉన్నావు? నువ్వు 10 నిమిషాలు ప్రార్థన చేసుకోవటానికి నీకు అవకాశం ఉంది కదా, నువ్వు కనీసం ఇవ్వగలిగినంతైనా నువ్వు ఇస్తూ ఉన్నావా? మొట్టమొదటి ప్రశ్న అక్కడ ఆలోచిద్దాం. ఇవ్వగలిగినంత కంటే ఎక్కువగా అనేది తర్వాత ఆలోచిద్దాం. నువ్వు ఇవ్వగలగటం, నువ్వు ఇవ్వగలిగి ఉండటం అనేటువంటిది ఒక 10 నిమిషాలు నువ్వు ప్రార్థన చేసుకోగలవు. లేకపోతే ఒక వారంలో ఒక గంట 2 గంటలు దేవుని సేవలో నువ్వు పాల్గొనగలవు. లేకపోతే ఒక నెలలో ఒకరికి ఇద్దరికి ఒక సాక్ష్యాన్ని చెప్పగలవు. కానీ ఏం చేస్తూ ఉన్నాం? మనం చేయగలిగినంత అయినా మనం చేస్తూ ఉన్నామా? ప్రేమైన దేవుని బిడ్డలారా, కొంతమంది భక్తులు నాతో సంబంధం మరి నా దగ్గరికి వచ్చి వారు చెప్తూ ఉంటారు, ఏమండి బ్రదర్ గారు, పాస్టర్ గారు, మా స్వంత ఊరిలో, అది చాలా చిన్న గ్రామం, మా స్వంత ఊరిలో మందిరం కట్టడానికి నేను నా సాయశక్తులా కష్టపడుతూ ఉన్నాను. నేను ఎంతో ధనం వారికి ఇచ్చి మందిరం కట్టడానికి సహకరిస్తున్నాను. Wonderful, that's an amazing thing. అది చాలా గొప్ప విషయం. నువ్వు చేయగలుగుతూ ఉన్నావు. నీ యొక్క స్వంత గ్రామాన్ని నువ్వు మర్చిపోకుండా నువ్వు చేయగలిగినంత కంటే ఎక్కువైనటువంటి త్యాగాన్ని చేసి ఆ గ్రామంలో ఒక మందిరాన్ని నిర్మించడానికి ప్రయాసపడుతున్నావంటే ఇది అభినందనీయమైనటువంటి విషయం. అయితే ఈరోజు వింటూ ఉన్న మన అందరం కూడా ప్రశ్న ఏంటంటే, నేను చేయగలిగినంత మాత్రమే చేస్తూ ఉన్నానా, అంతకంటే కొద్దిగా అడుగు ముందుకు వేసి కూడా నేను చేస్తూ ఉన్నానా? 2వ కొరింథీ 8వ అధ్యాయంలో 1వ వాక్యం నుంచి 5వ వాక్యం వరకు ప్రియమైన దేవుని బిడ్డలారా, అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి రాస్తూ మాసిదోనియా మరి ప్రజల గురించి మాట్లాడుతూ ఉన్నాడు. ఆ మాసిదోనియా ప్రజల గురించి మాట్లాడుతూ ఆయన అంటూ ఉన్నాడు, వారు మరి చాలా పేదరికంలో ఉండినారు, కానీ వారు దేవునికి ఇచ్చే విషయంలో బహుగా వర్ధిల్లిరి అనే మాట అంటూ ఉన్నాడు. బహుగా వర్ధిల్లిరి. ఆ మాట చదవండి కదా, దయచేసి 2-3 వచనాలు చదువుకుందాం. 1వ వచనం నుంచి చదవండి.
సహోదరులారా, మాసిదోనియ సంఘములకు అనుగ్రహింపబడి ఉన్న దేవుని కృపను గూర్చి మీకు తెలియజేయుచున్నాము. ఎలాగనగా వారు బహు శ్రమ వలన పరీక్షింపబడగా అత్యధికముగా సంతోషించిరి. మరియు వారు నిరుపేదలైనను వారి దాతృత్వం బహుగా విస్తరించెను.
చాలు ప్రియమైన దేవుని, వారి దాతృత్వం విస్తరిస్తూ ఏవైతే వేటినైతే కారణాలుగా చూపి ఇవ్వకుండా కూడా ఉండగలరో అవి ఉన్నప్పటికీ కూడా, ఆ కారణాలు ఉన్నప్పటికీ కూడా వాటిని అధిగమించి వారు దేవునికి ఇచ్చే విషయంలో, దాతృత్వం విషయంలో అధిగమిస్తూ ఉన్నారు, వర్ధిల్లుతూ ఉన్నారు. అందుకే ఈరోజు మొట్టమొదటిగా త్యాగం అనేటువంటి మాట ప్రియమైన దేవుని బిడ్డలారా మనం అర్థం చేసుకోవాల్సింది, నేను కేవలం ఇవ్వగలిగినంత మాత్రమే ఇవ్వగలిగితే అది త్యాగం కాదు. ఇంకో మాట చెప్పమంటారా? దయచేసి ఇంకో మాట చెప్పనివ్వండి. ఈ మాట ద్వారా మీకు అర్థమవుతుంది. ఎప్పుడైతే త్యాగంలో నొప్పి ఉండదో అది త్యాగం కాదు.
త్యాగం అనే దానిలో నొప్పి ఉంటుంది, బాధ ఉంటుంది. నీ యొక్క హృదయము చాలా పిండి వేసినట్లు అయిపోతుంది. లేకపోతే అది నిజంగా త్యాగం కాదు. ఆలోచిద్దాం. ఒక ఉదాహరణ చెప్పనివ్వండి. అబ్రహామును దేవుడు తన కుమారుని అడిగాడు త్యాగం చేయమని. అబ్రహాము ఇస్సాకును పడుకోబెట్టాడు. బహుశా కాళ్ళు కట్టేసి ఉండవచ్చు, చేతులు కట్టేసి ఉండవచ్చు. ప్రేమైన దేవుని బిడ్డలు ఎంతమంది అనుకుంటూ ఉన్నారు, తన కుమారుడు అక్కడ ఉన్నాడు, తన చేతిలో కత్తి ఉంది, ఇక తన ఇక కొద్ది కొద్ది నిమిషాల్లో చంపేసేయాలి, దేవుని యొక్క ఆజ్ఞను బట్టి దేవుని ప్రేమిస్తూ ఉన్నానని చూపించడానికి తన యొక్క కార్యము చేయాలి. ఎంతమంది అనుకుంటున్నారు సంతోషంగా గెంతులేస్తూ ఆనందంగా ఉన్నాడని? నో, he cannot be, ఉండలేడు. తన యొక్క స్వంత కుమారుని అలా అనేసి బాధపడుతూ దేవునికి వ్యతిరేకంగా ఆలోచించడం లేదు, దేవునికి విధేయత చూపుతూ ఉన్నాడు. కానీ ఆ త్యాగములో తన మనస్సు కూడా నొప్పి వేస్తూ ఉంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మీరు నేను మనందరం కూడా ఆలోచించాలి. When I do a sacrifice, I will always know that it is painful when it is a real sacrifice. అది నిజమైనటువంటి త్యాగమైతే నాకు నొప్పి కలుగుతుంది. అది నేను చేయకూడదు కదా అనే నొప్పి కాదు, అది చేసినా సరే నాకు కలిగే అసౌకర్యాన్ని బట్టి నాకు కలిగే నొప్పి. అయినా పర్వాలేదు, త్యాగం చేయాలనేటువంటి ఆశ నాకుంది కాబట్టి నేను చేస్తాను. రెండవ సత్యం ప్రేమైన దేవుని బిడ్డలారా, రెండవ సత్యం, త్యాగం అనేటువంటిది సరియైన ఉద్దేశము కొరకు సరియైన కారణాలతో కూడా ఉండాలి. A sacrifice should always have a right purpose and right reasons. ఒక సరియైన ఉద్దేశం కలిగి ఉండాలి, సరియైన కారణాలతో ఉండాలి. లేకపోతే సాక్రిఫైస్ కాదు. ఆలోచన చేయండి. మరి మాసిదోనియా సంఘం వారు వారి యొక్క కడు పేదరికంలో కూడా దేవుని యొక్క రాజ్యం కొరకై వారు ధారాళంగా దాతృత్వంతో ఇస్తూ ఉన్నారు. అది ఒక మంచి కారణం. వారు మిషనరీ సేవ కొరకు, సంఘం బలపరచటానికి, లేక సంఘ కాపరులను బలపరచటానికి, వాక్యం ఇంకా భూ దిగంతముల వరకు వెళ్ళటానికి వారు ఇస్తూ ఉన్నారు. That's right reason, that's right reason. ఆలోచన చేయండి. ఒక ఉదాహరణ చెప్పనివ్వండి. నేను ప్రతిరోజు కూడా ఒక 100 రూపాయలు పక్కకు పెడుతూ ఉన్నాను, త్యాగం చేస్తున్నాను అనుకొని ఒక 100 రూపాయలు పక్కకు పెట్టేస్తూ ఉన్నాను. ఆ 100 రూపాయలు పక్కకు పెడుతున్నాను ఎందుకు? నా కారణం, నా ఉద్దేశం ఏంటంటే, ఒక సంవత్సరం తర్వాత ఎన్ని రూపాయలు అవుతాయో అన్ని రూపాయలతో నేను నా బట్టలు కొనుక్కోవాలని, లేకపోతే నాకు ఇంకో వస్తువు కొనుక్కోవాలి. దాన్ని త్యాగం అంటామా? నో, అది కేవలం నీ స్వార్థం కొరకు నువ్వు చేస్తూ ఉన్నావు. అందుకే నేను అంటూ ఉన్నాను, ఒక త్యాగం అనే దానికి సరైన ఉద్దేశము ఉండాలి, సరైన కారణాలు కూడా ఉండాలి.
ఆలోచన చేద్దాం. ఇంకో ఉదాహరణ చెప్పనివ్వండి. కొంతమంది, అనేక మందిలో నేనైతే చూడలేదు, టౌన్లలో చాలా తక్కువ, పల్లెటూరులలో చాలా ఎక్కువ. అనేక మందికి ఉన్నటువంటి ఆ యొక్క ప్రాంతాల్లో ఉన్న అలవాటు ఏంటంటే, వారు భోజనం వండే ముందు, ఇళ్లలో భోజనం వండే ముందు ఒక పిడికిల నిండా బియ్యం తీసి పక్కన ఒక గిన్నెలో వేస్తూ ఉంటారు. ఎంతమందికి అర్థమవుతుంది నేను చెప్పే మాట? వారి ఇంటిలో భోజనం చేసే సమయం అంతట్లో కూడా ఒక పిడికిలి బియ్యం తీసి ప్రక్కకు పెడతారు. కందిబ్యాలు కొద్దిగా తీసి ప్రక్కకు ఎన్ని రోజులు పెడతారు? అట్లా ఒక సంవత్సరం రోజులు చేస్తారు. అవి ఎంతైనా కానివ్వండి, ఒక సంవత్సరం రోజులు చేసిన తర్వాత ఆ సంవత్సరపు రోజుల్లో ఎంత అయితే, ఎన్ని పిడికిళ్ళు అయితే ఆ గిన్నెలో వేశారో అదంతా తీసుకొని సంఘంలోనికి వస్తారు. వారు సంఘంలోనికి వచ్చి సంఘ కాపరికి కానీ లేక సంఘంలో అవసరతలు ఉన్న వారికి కానీ వారు తమ యొక్క దాతృత్వంతో వారు తీసి పెట్టినటువంటి ఆ గింజలను ఇస్తున్నారు. That's a right sacrifice with a right purpose and with a right reason. అది మంచి త్యాగము, మంచి ఉద్దేశంతో కూడిన త్యాగము, మంచి కారణాలతో కూడినటువంటి త్యాగం. ఈరోజు నీవు కూడా బహుశా కొన్ని త్యాగాలు చేస్తూ ఉండొచ్చు. అన్నం తినకుండా త్యాగాలు చేస్తుండొచ్చు. కొంతమంది ఈ రోజుల్లో అన్నం తినకుండా త్యాగాలు చేసేది వారి శరీర ఆకృతిని బాగు చేసుకోవటానికి. అది త్యాగం అనరు, దాన్ని డైటింగ్ అంటారు. దాన్ని త్యాగం అనం, దాన్ని డైటింగ్ అంటాం. ప్రియమైన దేవుని బిడ్డ, నేనేదో పెద్ద త్యాగం చేసేస్తున్నాను అనుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు డైటింగ్ చేస్తున్నావు, అది మంచిదే, అదేం తప్పని కాదు. కానీ దానికి త్యాగం అనే పేరు పెట్టుకోకూడదు. త్యాగం అనేది ప్రియమైన దేవుని బిడ్డలారా మన జీవితంలో ఒక రైట్ పర్పస్, రైట్ రీజన్. ప్రియమైన దేవుని బిడ్డ, డబ్లిన్ ప్రాంతంలో పుట్టినటువంటి మదర్ తెరీసా గారు అక్కడి నుంచి కలకత్తా ప్రాంతానికి వచ్చారు. త్యాగం చేసింది తన జీవితాన్ని. ఎందుకు త్యాగం చేసింది? ఇక్కడికి వచ్చి డబ్బు సంపాదించడానికి కాదు, ఇక్కడికి వచ్చి ఆస్తులు సంపాదించడానికి కాదు, ఇక్కడికి వచ్చి తన సొంత రాజ్యాన్ని, సామ్రాజ్యాన్ని కట్టుకోవటానికి కాదు. ఎందుకు వచ్చింది? ఇక్కడికి వచ్చి సాంఘిక దురాచారాలతో పోరాడి అనాథలను హక్కును చేర్చుకోవాలని, మరి ముసలి వారిని, అనారోగ్యంలో ఉన్న వారిని మరి సరైన విధముగా జాగ్రత్తగా మెడికల్ కేర్ అందించాలని, అలాంటి ఆశ్రమాలు స్థాపించాలని తన జీవితాన్ని త్యాగం చేసింది. That's a right sacrifice with a right purpose and for right reason. ఈరోజు నేను మనల్ని అందరినీ ప్రేరేపిస్తూ ఉన్నాను. మనము, నీవు, నేను, మనందరం కూడా త్యాగాలు చేయాలి. ఎలాంటి త్యాగాలు చేయాలి? ఒక మంచి ఉద్దేశంతో త్యాగాలు చేయాలి. ఒక మంచి కారణం కొరకై మనం త్యాగాలు చేయాలి.
క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ బలమైన దేవుని యొక్క వాక్యము చేత మీరు బలపడి ఉన్నారని నేను నమ్ముతూ ఉన్నాను. నాతో పాటు ఏకీభవించండి. అద్భుతాల కొరకై మనము దేవుని యందు ఏకీభవించి ప్రార్థన చేద్దాం. దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది, ఎవరైనా ఇద్దరు తాము వేడుకొను దేని గూర్చి అయినను ఏకీభవించి ప్రార్థించిన ఎడల అది పరలోకమందున తండ్రి వలన అనుగ్రహించబడుతుంది. మీతో పాటు నేను ఏకీభవిస్తూ ఉన్నాను, నాతో పాటు మీరు ఏకీభవించండి. దేవుడు అద్భుతాలు చేస్తాడు. అవసరత ఏదైనా సరే తీర్చే దేవుడు మనకున్నాడు. మరి ప్రార్థన చేసుకుందామా? ప్రార్థన.
పరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడా, మా గొప్ప దేవానికి స్తోత్రాలు. నా ప్రియ సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి. వారికి ఉన్న ప్రతి అవసరతను కూడా మీరు తీర్చండి. మీ వాక్యము తండ్రి మా జీవితాలను మార్చే శక్తి కలిగినది. మీ వాక్యము ద్వారా మా జీవితములలో మార్పు పొందుటకై సహాయం చేయండి. కేవలము విని వదిలివేయక విన్న వాక్యానికి అనుగుణంగా విధేయత చూపే కృపను మీరు మాకు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మా యొక్క అవసరతలన్నీ తీర్చండి ప్రభువా. మాలో బలమైనటువంటి విశ్వాసాన్ని కలిగించమని ప్రార్థన చేస్తూ మా యొక్క ప్రియుల కుటుంబాలను మీరు ఆదుకొనండి, ఆదరించండి, ఆశీర్వదించండి, బలపరచండి. అవసరత ఏదైనా సరే అవన్నీ తీర్చుటకు నీవు సమర్థుడవు తండ్రి. మీరే తీర్చి మా సంతోషాన్ని పరిపూర్ణం చేయమని యేసుక్రీస్తు నామమున అడుగుచూ ఉన్నాము తండ్రి.